Hello అండి, welcome to my channel. నా పేరు doctor Pradeep Kumar, Krupa children's clinic, A N Reddy colony, Nirmal. So ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చినాను. ఏంటంటే నాకు సిక్స్ మంత్స్ తర్వాత చాలా కామన్గా ఎదురయ్యేటువంటి నా ఓపీడీ డైలాగ్ అన్నమాట పేరెంట్స్ నుంచి, అమ్మ ఏం తినిపిస్తున్నారు అని నేను అడిగినప్పుడు సార్ బిస్కెట్లు తినిపిస్తున్నామని అంటారు. సో ఈరోజు ఈ బిస్కెట్లు మీ పిల్లలకి సేఫా కాదా అనేది నేను క్లియర్గా మాట్లాడడానికి వచ్చినాను. సో మీరు మార్కెట్లో చాలా వరకు బిస్కెట్లు చూస్తూ ఉంటారు. క్రాక్ జాక్ ఉంటుంది ఎక్కువ శాతం, మ్యారీగోల్డ్, మొనాకో, ఈ త్రీ బిస్కెట్స్ని పేరెంట్స్ ఎక్కువ ఇష్టపడతారు, ఎందుకంటే ఎక్కువ స్వీట్ ఉంటుంది కాబట్టి. సో మేము స్వీట్ ఇవ్వట్లేదు కాబట్టి మా పాప ఆరోగ్యంగా ఉంటుందని అనుకుంటున్నారు, కానీ వీటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో నేను మాట్లాడబోతున్నాను. సో మీ ఇంట్లో మీ పిల్లలు అన్నం తినట్లేదా? ఓకే, మీ పిల్లలు సరిగా వెయిట్ పెరగట్లేదా? జాగ్రత్త. సో వాటికి యూజువల్లీ మోస్ట్ కామన్ రీజన్ ఎక్కువ శాతం మన ఇండియాలో biscuits ఏ ఉంటాయి. సో ఎందుకు? సో చాలా వరకు మీరు సింపుల్ biscuits పిల్లలకి పెట్టి ఇవి ఉంటాయి. సో కొంచెం బెటర్మెంట్ అంటే చాలామంది కొంతమంది ఒరియో ఇస్తుంటారు, బ్లాక్ మ్యా డార్క్ మ్యాజిక్ biscuits కానీ, లేకపోతే మామ్స్ మ్యాజిక్ కానీ, గుడ్ డే కానీ, ఇలాంటి biscuits చాలా వరకు ఇస్తూ ఉంటారు. సో ఈరోజు నేను బిస్కెట్స్లో ఉన్న కంటెంట్ ఏంటి, అవి ఎందుకు అసలు ఇవ్వాలా వద్దా, వీటి వల్ల ఇస్తే నష్టం ఏంటి, నేను చాలా సైంటిఫిక్గా మాట్లాడబోతున్నాను. సో జాగ్రత్తగా వినండి, క్లియర్? సో ఇప్పుడు నేను చూపిస్తుంది మీ ఫేవరెట్ biscuits అండి, అందరూ పెట్టేది. ఈ ఫోటో చూడండి ఒకసారి. ఈ ఫోటోలో నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇది crack Jack butter masala biscuits ఇవి. ఓకే, అండ్ కింద చూస్తుంది మీరు crack Jack normal biscuits. Okay, so ఈ రెండు కూడా ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ రెండు కూడా ఇండియాకి సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ థింగ్స్ అన్నమాట. సో మీరు కామన్గా చూస్తే వాడు పైన రిఫైన్డ్ వీట్ ఫ్లోర్ అంటాడు. వీట్ ఫ్లోర్ అంటే మోసపోవద్దు, రిఫైన్డ్ వీట్ ఫ్లోర్ అంటే అది మైదా. క్లియర్? సో మైదా ఎట్లా వస్తుంది మనకి అంటే మొత్తం ఆ గోధుమ గింజ యొక్క పైన పొర అన్నీ తీసేసి ఆ ఎండోస్పర్మన్ లోపల ఉంటుంది అనమాట. ఆ లోపల దాన్ని మాత్రమే తీసుకుంటే దాన్ని మైదా అంటారు. సో మైదాలో యూజువల్లీ ఎలాంటి న్యూట్రియంట్స్ వాల్యూస్ ఉండవు, మైదాలో ఫైబర్ ఉండదు. ఓకే, సో నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే మీకు ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పర్టికులర్ రెండు ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఇవి ఇండియాలో మనకి కమర్షియల్ దొరికేటటువంటిది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఇంకోటి చూడండి, ఇది క్రాక్ జాక్ biscuits. ఓకే, ఇక్కడ మీకు వీట్ ఫ్లోర్ అని రాశాడు. ఇది యూఎస్లో, అంటే నేను వాల్మార్ట్ సైట్లో వెళ్ళి చూస్తున్నప్పుడు వాల్మార్ట్లో నాకు ఇది దొరికిందనమాట. సో అక్కడ క్రాక్ జాక్ బిస్కెట్లో ఓన్లీ వీట్ ఫ్లోర్ అని రాశాడు, మరి మైదాని ఏం రాయలేదు, లేదా రిఫైన్డ్ వీట్ ఫ్లోర్ అని ఏమి రాయలేదు, ఎందుకో నాకు తెలియదు. బట్ స్టిల్ నేను వీటి గురించి మాట్లాడబోతున్నాను. సో మన ఇండియాలో ఎంత ఈ మైదా వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో మీ అందరికీ తెలుసు. సో మైదా అనేది యూజువల్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కంటెంట్లో మైదా ఉంది, అక్కడ కరెక్ట్గా చూడండి ఈ ఫొటోస్లో. Okay, so raising agents five naught three two, raising agents of five hundred two, acidity regulators two seventy, two ninety six and flour treatment agents two twenty three, double one zero one two, double one zero one one. ఎన్ని కెమికల్స్ ఉన్నాయో గమనించారా?
సో ఎన్ని కెమికల్స్ ఉన్నాయో గమనించారా? అయితే ఈ ఈ మైదా వల్ల పెట్టడమే పెద్ద నష్టము అంటే ఈ కెమికల్స్ అన్ని మీ పిల్లడి బాడీలో పోవడం ఇంకా నష్టం. ఈ కెమికల్స్ ఏంటి అసలు, వీటి వీటి మెయిన్ ఎఫెక్ట్ అయితే మీ పిల్లల్ని ఎట్లా చూపిస్తుందో మీరు ఈ వీడియో మొత్తంలో చూస్తారు. సో జాగ్రత్తగా వినండి. సో మైదా మీకు కామన్గా తెలిసిందంటే మైదా తినడం వల్ల వచ్చేది ఎక్కువ మనకు ఉబ్బసం ఉంటుంది. సో మైదాలో అసలు ఫైబర్ ఉండదు. ఓకే, అది ఆకలి వేయనీయదు. అంటే మీ పిల్లడు ఒక్కసారి మైదా తిన్నాడు అనుకోండి, ఆ మైదా అనేది ఇది డైజెషన్ కాదు. ఇదిగా డైజెషన్ కాకపోతే కడుపులో ఎక్కువసేపు పడి ఉంటుంది. కాబట్టి మీ పిల్లడు అన్నం తినడానికి ఇష్టపడడు. Okay, so number one. Number two, మీరు సపోజ్ ఒక హోటల్కి వెళ్ళండి. ఒక హోటల్కి వెళ్ళి ఒక ఇడ్లీ తినండి. ఇడ్లీ తిన్న తర్వాత మీకు కరెక్ట్గా ఒక ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్కి మళ్ళీ వెంటనే ఆకలి అవుతుంది. ఓకే, అదే మీరు మార్నింగ్ బోండా తిని చూడండి. సో బోండాలో ఎంత మైదా ఉంటుందో, బోండా అంటేనే మైదా కాబట్టి మీరు బోండా తిన్న తర్వాత మీకు ఎక్కువసేపు ఆకలి కాదు. సో ఇదే ప్రాబ్లం మీ పిల్లల్లో జరుగుతుంది. మీరు క్రాక్ జాక్ biscuits ఇవ్వడం వల్ల, యూజువల్లీ క్రాక్ జాక్ అనే కాదు, ఇంకా నేను కింద వేరే biscuits కూడా చూపిస్తాను. సో ఈ biscuits ఇవ్వడం వల్ల ఇదే ఎక్కువ ప్రాబ్లం జరుగుతుంది. Okay, number two, constipation. So దొడ్డికి టైట్ అవ్వడము ఎందుకు అవుతుంది అంటే యూజువల్లీ మైదా వల్ల మీకు బాగా ఉబ్బసం వచ్చేస్తుంది. మైదాలో ఫైబర్ జీరో కాబట్టి మీకు డెఫినెట్గా మీకు బాగా ఉబ్బసం వచ్చేస్తుంది. ఓకే, అండ్ మైదాలో ఎలాంటి న్యూట్రియన్స్ లేవు. ఎందుకంటే మనం ఆ గోధుమ యొక్క ఎండోస్పర్మ్ని తీసి పొడి చేస్తాం కాబట్టి గోధుమ పైన అంతా మొత్తం మెయిన్ ఇంపార్టెంట్ కంటే పక్కన తీసేస్తాం కాబట్టి సో మీకు ఎలాంటి న్యూట్రియన్స్ రాదు. క్లియర్? అండ్ యూజువల్లీ ఏంటంటే ఈ ఉన్నటువంటి ఈ కెమికల్స్, ఈ బిస్కెట్స్లో ఉన్న కెమికల్స్ వల్ల మీకు డిఫరెంట్ డిఫరెంట్ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అంటే శ్వాసపరమైన రోగాలు చాలా వరకు వస్తాయి. సో నేను సింపుల్గా చెప్తున్నాను, నాలుగు నష్టాలు మీకు biscuits వల్ల. నంబర్ వన్, ఒకటి ఉబ్బసం, మైదా వల్ల వచ్చే ఉబ్బసం. నంబర్ టూ, మోషన్ టైట్ అవ్వడం లేదా కాన్స్టిపేషన్. అండ్ నెంబర్ త్రీ, ఏం న్యూట్రియన్స్ అంటే పోషక పదార్థాలు ఏమీ లేకపోవడం. Okay, and number four, chemicals వల్ల వచ్చే శ్వాసకోరమైన ప్రాబ్లమ్స్. ఓకే, ఈ నాలుగు ప్రాబ్లమ్స్ మీకు డెఫినెట్గా biscuits వల్ల ఉంటాయి. సో దీని ఎఫెక్ట్ ఎక్కడ వస్తుంది అంటే మీ పిల్లడు అన్నం సరిగా తినడు. ఓకే, వాడు సరిగా వెయిట్ గెయిన్ కాడు. ఎందుకు అన్నం తినడు అంటే ఆల్రెడీ కడుపు ఉపసంగా ఉంటుంది మైదా వల్ల కాబట్టి తినడు. ఓకే, వాడికి ఏం న్యూట్రియన్స్ లేకపోవడం వల్ల డెఫినెట్గా వాడు వెయిట్ గెయిన్ కాడు. క్లియర్? సో ఇప్పుడు నేను చూపిస్తుంది చూడండి, ఇది పార్లేజీ biscuits. ఇవి the India's favourite no biscuits. So Parle-G Gluco biscuits అని రాసినాడు. ఈ గ్లూకో బిస్కెట్స్లో మీరు చూస్తే కరెక్ట్గా వాడు రిఫైన్డ్ వీట్ ఫ్లోర్ మళ్ళీ మైదానే. ఓకే, ఈ five naught three two five naught five hundred మీకు డెఫినెట్గా కంపల్సరీ ఉంటాయి. ఓకే, అండ్ ఇక్కడ చక్కగా ఎమల్సిఫైర్ ఒకటి యాడ్ చేస్తాడు, ఫోర్ సెవెంటీ టూ ఈ అని. ఈ ఎమల్సిఫైర్ గురించి నేను మాట్లాడతాను. ఓకే, అండ్ మీరు పార్లేజీ గ్లూకో biscuit చూసినప్పుడు, నేను అమెరికన్ దాంట్లో చూసినప్పుడు అక్కడ వాడు రిఫైన్డ్ వీట్ ఫ్లోర్ అని కాకుండా మీరు కింద చూస్తే పైనది ఓకే, పైనది ఇండియాది, ఆ కింద నేను చూశాను, కింద దాంట్లో మరి సింపుల్ వీట్ ఫ్లోర్ అని ఉంది. ఎందుకో నాకు తెలీదు, మరి అమెరికాలో ఇట్లా ఎందుకు ఇస్తున్నారో I don't know. Okay, so then దాని గురించి మాట్లాడతాను. సో ఈ ఈ డెఫినెట్లీ పార్లేజీ biscuits ప్యాక్స్లో కూడా మీకు మైదా అట్లనే ఉంది. ఓకే, అండ్ రెండోది అదే same five naught three five hundred raising agents ఉన్నాయి. అండ్ you know emulsifiers ఉన్నాయి, ఫోర్ సెవెంటీ టూ ఎమల్సిఫైర్స్ ఉన్నాయి, డఫ్ కండిషనర్స్ టూ ట్వంటీ త్రీ. ఇవన్నీ కూడా కెమికల్సే, ఇవన్నీ కూడా కెమికల్సే. ఓకే, నేను ఇప్పుడు ఇంకొంచెం మాట్లాడతాను, మీ పిల్లలు ఎందుకు అన్నం తినరో నేను క్లియర్ టిప్ చెప్తాను మీకు. సో ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి Oreo biscuits, okay, the favourite biscuits of everything. So ఓరియోలో కూడా మీరు కరెక్ట్గా ఈ ఫోటో చూస్తే వాడు చక్కగా రాస్తాడు అన్బ్లీచ్డ్ ఎన్రిచ్డ్ ఫ్లోర్ అని. ఇదన్నీ పదాలు, refined wheat flour, unbleached enrich flour, ఇవన్నీ కూడా మైదానే. క్లియర్? రకరకాల పేర్లు పెట్టి మార్చి పబ్లిక్ని మొత్తం పిచ్చోళ్ళని చేస్తారు. ఓకే, అండ్ కింద ఇంకోటి రాస్తాడు కోకోవా అంటే బ్రాకెట్లో ప్రాసెస్డ్ విత్ ఆల్కలీ. ఈ పదం అండర్లైన్ చేసుకోండి, వాళ్ళు చాలా సింపుల్గా రాస్తారు ప్రాసెస్డ్ విత్ ఆల్కలీ. ఇదేందో మీకు తెలియదు. క్లియర్? నేను అది కూడా చెప్తాను మీకు. అండ్ ఈ బ్రాకెట్లో కింద చూడండి చక్కగా విటమిన్ డి జీరో అట, కాల్షియం జీరో అట, పొటాషియం జీరో అట. ఈ జీరోలు ఉన్నప్పుడు మరి ఎందుకు రాయడం అండి నాకు చెప్పండి? అంటే అక్కడ ఉందన్నట్ట లేదన్నట్ట, లేదా చూ కొనే జనాలు పిచ్చోళ్ళు అన్నట్ట? వాడు జీరో జీరో పర్సన్స్ అన్ని పెట్టి చక్కగా వాడు ఏదో ఉన్నట్టుగా వాడు అక్కడ క్రియేట్ చేశాడు, సైడ్కి జీరో అని రాశాడు. సో నా పాయింట్ మీకు అర్థమవుతుందా? అండ్ రెండోది, ఇప్పుడు ఇదే ఒరియో biscuits ప్యాకెట్ యొక్క డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ నేను క్లియర్గా చూపిస్తున్నాను, క్యాడ్బెరీ కానీ వనీలా కానీ. ఇందులో కూడా మళ్ళీ అన్ని అవే లీవింగ్ ఏజెంట్స్ కానీ రైజింగ్ ఏజెంట్స్ అవే five hundred five naught three same ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ చూడండి కింద ఒకటి మేక్ అలర్జిక్ ఇన్ఫర్మేషన్లో వాడు చిన్నగా రాస్తాడు contains wheat, okay, and sulphite. ఇది అండర్లైన్ చేసుకోండి, సల్ఫైట్ అండర్లైన్ చేసుకోండి, చాలా చిన్నగా కింద రాశాడు సల్ఫైట్ ఉండొచ్చు అని. సో ఈ సల్ఫైట్ ఇవన్నీ అసలు ఏంటి, ఇవన్నీ వచ్చిన నష్టాలు ఏంటి? Okay right. So ఈ five naught three no five naught three and five naught two five hundred sorry five naught three two and five hundred two ఈ రైజింగ్ ఏజెంట్స్ అంటే ఏమిటి నేను ఇప్పుడు చూపిస్తుంది మీకు. కోడెక్స్ ఎలిమెంటరీ స్పీచ్ ఇది. ఇది WHO వల్ల no guide lines, strict guide lines అనమాట. జిఎస్ఎఫ్ఏ ఆన్లైన్ వెబ్సైట్లో వీళ్ళు పబ్లిష్ చేసింది, అప్డేట్ అయింది టూ థౌసండ్ ట్వంటీ త్రీ రీసెంట్వి. ఓకే, సో వీళ్ళు చెప్పేది ఏంటి, ఫైవ్ not three two అంటే అది అమోనియం హైడ్రోజన్ కార్బోనేట్, అంటే దాన్ని మనం అమోనియం బైకార్బోనేట్ అంటాం. క్లియర్? సో అమోనియం బైకార్బోనేట్ ఇప్పుడు నేను చూపిస్తుంది. ఈ అమోనియం బైకార్బోనేట్ వల్ల వచ్చే నష్టాలు ఏమిటి అనేది దీన్ని New Jersey Department of Health Sciences వాళ్ళు పబ్లిష్ చేస్తారు క్లియర్గా. ఓకే, సో ఇది మీరు క్లియర్ క్లియర్గా చూస్తే ఇక్కడ రాస్తాడు చూడు, ammonium bicarbonate, breathing ammonium bicarbonate can irritate the nose, throat and lungs, causing coughing, wheezing and shortness of breath. Okay, so ఇది ఈ అమోనియం కార్బోనేట్ పీలిస్తేనే ఇన్ని కష్టాలు వస్తాయి, మీరు డైరెక్ట్ తినడం వల్ల ఇంకెన్ని కష్టాలు వస్తాయి. సో ఇవేంటంటే ఈ అమోనియం బై అమోనియం బైకార్బోనేట్ కానీ సోడియం బైకార్బోనేట్ కానీ ఆ పిండి వాడు biscuit మ్యానుఫ్యాక్చర్ చేసిన పిండి ఉబ్బడానికి వాడేది, డెఫినెట్గా అందులో కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ రిలీజ్ అవుతుంది. సో ఇవన్నీ డెఫినెట్ కెమికల్సే. సో పీల్చడం వల్ల ఇన్ని కష్టాలు వస్తాయి. ఓకే, మీరు తినడం వల్ల ఇంకెన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు. సో చాలా వరకు శ్వాసపరమైన ప్రాబ్లమ్స్ రావడానికి ఈ కెమికల్సే కారణం. ఓకే, అండ్ రెండోది ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఈ సెకండ్ చూడండి, ఈ సెకండ్ సంగతి ఏంటంటే ఇది కూడా కోడెక్స్ ఎలిమెంటారిస్ పేజ్లో పబ్లిష్ అయింది. Five hundred two five hundred two అంటే సోడియం, వెల్ ఇక్కడ రాస్తున్నారు చూడండి, ఫైవ్ హండ్రెడ్ టూ అంటే సోడియం హైడ్రోజన్ కార్బోనేట్, లేదా దీన్ని మనం సోడియం బైకార్బోనేట్ అని కూడా పిలుస్తాం. ఓకే, సో సోడియం బైకార్బోనేట్ వల్ల వచ్చే నష్టాలు ఏంటి మీకు తెలియదా? Sodium bicarbonate baking soda. So baking soda వేస్తే ఏమవుతుంది, ఒక ఫుడ్లో బేకింగ్ సోడా వేసినప్పుడు ఆటోమేటిక్ మీకు ఉబ్బసం, కొంచెం తింటేనే ఉబ్బసం వచ్చేస్తుంది. సో దీని కారణంగా మీ పిల్లలు యూజువల్లీ అన్నం తినడం మానేస్తారు. ఈ సోడియం బైకార్బోనేట్ అండ్ ఈ అమోనియం బైకార్బోనేట్, ఓకే, ఆ మైదా చేయడం బట్టి కంప్లీట్ ఉబ్బసం వచ్చి వాడు ప్రొద్దున సరిగా తినడు, మధ్యాహ్నం సరిగా తినడు, రాత్రిగా సరిగా తినడు. పేరెంట్స్ నా దగ్గరకు వచ్చే కామన్ కంప్లైంట్ ఏంటంటే సార్ తినట్లేదు. క్లియర్? రైట్. ఇప్పుడు నేను కిందికి వస్తున్నాను, ఇంకొంచెం కిందికి వస్తున్నాను.
మీరు కరెక్ట్గా చూడండి, ఈ ఓరియో biscuits గురించి నేను మాట్లాడతా. సో ఓరియో బిస్కెట్స్లో వాడు వీట్, వాడు unbleached enriched flour of the wheat అని అన్నాడు. అది మైదానే, మళ్ళీ దానికి మైదాన్ రాయకుండా రకరకాల పేర్లు పెట్టి రాస్తున్నాడు. ఓకే, సో వీడు ఒక పదం రాశాడు ఇక్కడ చూడండి, కోకోవా ప్రాసెస్డ్ విత్ ఆల్కలీ బ్రాకెట్లో. సో ఆల్కలీ అంటే ఏంటంటే బేస్. ఈ బేస్తోని కోకోవాని కలిపితే ఏమవుతుంది? సో అదే వెరీ వెరీ ఇంపార్టెంట్ అది. ఓకే, సో ఇక్కడ చూడండి, సో నేను ఒక పేపర్ డిస్ప్లే చేస్తున్నాను. How does the alkali alkalizing process of the cocoa. నేను చాక్లెట్ ఇండస్ట్రీ వాళ్ళ డాక్యుమెంటేషన్ పేపర్ నుంచి మీకు చూపిస్తున్నాను. ఓకే, వాళ్ళ ఆల్కలీ ఒక బేస్ని చాక్లెట్ కోకో పౌడర్కి యాడ్ చేసినప్పుడు ఏం మార్పులు జరుగుతాయని నేను చూపిస్తున్నాను. సో వాడు ఒక ఆల్కలైజింగ్ ప్రాసెస్లో కోకోవా అంటే ప్యూర్ చాక్లెట్ వచ్చేటటువంటి కోకోవాకి వాడు potassium carbonate, sodium carbonate, sodium bicarbonate, మళ్ళీ ఈ మూడు కెమికల్స్ కలపాలి. సో మళ్ళీ ఇవే మూడు కెమికల్స్ కలిపితేనే అది ఆల్కలైజేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుంటుంది. ఓకే, సో ఆల్కలైజేషన్ ప్రాసెస్ అయితే ఏం జరుగుతుంది, ఆ కోకోవా పౌడర్లో వచ్చే మార్పులు ఏంటో నేను మాట్లాడతా. ఇక్కడ క్లియర్గా రెడ్ లైన్లో ఈ స్లైడ్ చూడండి, ఈ స్లైడ్లో నేను రెడ్ లైన్లో అండర్లైన్ చేశాను. So alkalizing can also improve the darker colour of the cocoa powder. మీరు చాక్లెట్ చూడండి, ఓరియో biscuits చూడండి, ఓరియో biscuits నల్లగా ఉంటాయి, ఎందుకో తెలుసా? సో అదే కోకో పౌడర్ని వాడు ఆల్కలైజింగ్ చేస్తాడు కాబట్టి మీకు ఆ కోకో పౌడర్ బాగా బ్లాక్ కలర్ ఉంటుంది. క్లియర్? అండ్ రెండోది కింద చూస్తే it can blue colour star పెట్టాను. It can reduce the nutritional value of the cocoa powder, particularly it antioxidant content. అంటే మీరు చాక్లెట్ కోకో తింటారు కదా, కోకోలో చాలా వరకు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అంటే మీకు రోగ రోగ ప్రతికారణ శక్తి బాగా పెంచుతాయి అన్నమాట. సో ఎప్పుడైతే ఈ ఆల్కలైన్ ప్రాసెస్లో కెమికల్స్ గుండా కోకో పౌడర్ పోతుందో మొత్తం రోగ నిరోధక సంబంధించినటువంటి అన్ని గుణగణాలు ఆ కోకో పౌడర్ కోల్పోతుంది. కోల్పోవడం వల్ల మీరు ఉత్త గుజ్జే తింటారు, దానివల్ల మీకు ఏ లాభం లేదు. క్లియర్? అండ్ కింద చూడండి, పర్పుల్ అండర్లైన్ చేసిన additionally alkalizing can change the chemical properties of the cocoa powder, affecting its ability to react with the other ingredients in the recipe. So cocoa పౌడర్లో మీరు ఎప్పుడైతే ఆల్కలైజ్ చేస్తారో రకరకాల ఆయన మిశ్రమాల్లో జరిగేటటువంటి you know concentrations అన్ని ఆ biscuit మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వేరే కెమికల్స్తో కూడా ఇవి రియాక్ట్ అవుతాయి అన్నట్టుగా చాలా క్లియర్గా రాసినారు. క్లియర్? అండ్ వాడు ఇంకొక పౌడర్ ఇంకొక చిన్న మాట రాస్తాడు ఈ స్లైడ్లో చూడండి కింద, నేను నేను కొంచెం రెడ్ లైన్లో అండర్లైన్ చేశాను. Can contain sulphites. Okay, sulphites ఉండొచ్చు అని ఒక పదం పెట్టాడు. సల్ఫైట్స్ అంటే ఏంటి? మళ్ళీ అది కెమికలే అండి. సో ఈ సల్ఫైట్స్ గురించి చాలా ఇంపార్టెంట్గా నేను మాట్లాడాలి. మీకు ఒక స్లైడ్ చూపిస్తున్నాను చూడండి, రెడ్ లైన్లో అండర్లైన్ చేశాను. Sulphite sensitive to sulphites can develop at any time during the person's life span with some initial reactions not showing up until the person has reach forties or fifties. So మీరు ఓరియో biscuit తింటున్నారు, అందులో సల్ఫైట్స్ ఉన్నాయని వాడు క్లియర్గా రాస్తున్నాడు. ఈ సల్ఫైట్స్ తినడం వల్ల వచ్చే రియాక్షన్స్ అనేది మీ పిల్లల్లో ఇప్పుడు కనబడకపోవచ్చు, కానీ నలభై నుంచి యాభై సంవత్సరాల్లో ఈ సల్ఫైట్స్ వల్ల డెఫినెట్గా పిల్లలకి రియాక్షన్ స్టార్ట్ అయ్యొచ్చు అని క్లియర్గా రాస్తున్నారు. అండ్ కింద నేను ఎఫ్డిఏ వాళ్ళ జ్వర అక్కడ రాసిన the manifestation of the sulphite sensitivity include a large area of the dermatological, pulmonary, gastrointestinal, cardiovascular symptoms. ఈ సల్ఫైట్స్ కంటిన్యూగా తినడం వల్ల చాలా మందికి స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, శ్వాసపరమైన ప్రాబ్లమ్స్ కానీ, గుండె జబ్బులు కానీ, అండ్ జీర్ణకోశ వ్యవస్థలో ఉండే ప్రాబ్లమ్స్ కానీ చాలా వరకు వస్తాయని క్లియర్గా డాక్యుమెంటేషన్ పేపర్స్ చెప్పినారు. అండ్ మోర్ ఓవర్ ఎఫ్డిఏ కింద లైన్ చూడండి, F D A estimates that one out of hundred people is sulphite sensitive. Okay, వందలో ఒక్కోళ్ళు సల్ఫైట్కి సెన్సిటివ్ ఉన్నారు. అందుకే వీళ్ళు biscuits ప్యాకెట్స్ మీద కింద ఇసుంటి ఇసుంటి డేంజరస్ ఇన్ఫర్మేషన్ చిన్నగా పెడతారు మీకు కనబడకుండా. సో ఇది అందులో ఉండే మాయాజాలం. ఓకే, సో నేను ఇంకోటి ఈ ఫోర్ సెవెంటీ టూ అనే ఒక ఎమల్సిఫైర్ని కూడా biscuit ప్యాకెట్లో మీరు ఇందాక క్రాక్ జాక్లో కానీ పార్లేజ్లో కానీ ఇవన్నిట్లలో కూడా మీరు four seventy two emulsifier చూస్తున్నారు. ఈ four seventy two emulsi emulsifier అంటే ఏంటి? ఓకే, దీని పేరు డేటమ్. డేటమ్ అంటే well diacetyl diacetyl triglycerides esters of mono and biglycerides, దీని పూర్తి పదం యొక్క పేరు. Okay, so diacetyl tartaric acid esters of the fatty acids. Fatty యాసిడ్స్లో మీకు డై డైగ్లిజరైడ్స్ ట్రైగ్లిజరైడ్స్ ఉంటాయి. సో వాటి యొక్క దీన్ని సింపుల్గా డేటమ్ అని పిలుస్తారు. సో ఈ డేటమ్ ఎమల్సిఫైర్గా దీన్ని యాడ్ చేస్తున్నారు. సో ఈ డేటమ్ వల్ల వచ్చే నష్టాలు ఏంటి? సో దీన్ని డానిస్కో వాళ్ళు పబ్లిష్ చేస్తున్నారు ఈ డేటమ్ గురించి. సో ఈ డేటమ్ గురించి కింద చూడండి, ప్రాపర్టీస్ అఫెక్టింగ్ the health అందులో datem will hydrolyse in contact with the mucous membrane and release acetic acid, may cause skin, eye and respiratory tract irritation. Clear? So మీరు డేటమ్ని తిన్నప్పుడు ఎప్పుడైతే మీ మ్యూకస్ మెంబ్రెయిన్స్ అంటే ఈ స్మూత్ పొరలు ఏవైతే ఉన్నాయో మన చీమిడి పొరలు ఈ గొంతులో కానీ లేదా నోట్లో ఉన్న చీమిడి పొరలతో ఎప్పుడైతే కలుస్తుందో ఈ డేటమ్ నుంచి అసిటిక్ యాసిడ్ రిలీజ్ అయ్యి ఈ అసిటిక్ యాసిడ్ వల్ల మీ కళ్ళు కానీ లేదా మీ శ్వాసపరమైన ప్రాబ్లమ్ సివియర్గా రావచ్చు అని కూడా క్లియర్గా రీసెర్చ్ పేపర్స్ ఉన్నాయి. సో జాగ్రత్త, మీ పిల్లలకి చాలా biscuits ఇస్తున్నారా? ఓకే, సో చాలామంది ఇస్తూ ఉన్నారు, అదే పెద్ద ప్రాబ్లం అవుతుంది. మీ పిల్లలు తినకపోవడానికి, మీ పిల్లలు మోషన్ సరిగా పోకపోవడానికి, మీ పిల్లలు వెయిట్ లాస్ అవ్వడానికి చాలా రీజన్స్ ఈ biscuits ఏ ఉన్నాయి. ఓకే, సో మరి సార్ మేము biscuits ఇవ్వకూడదా అని మీరు అడగవచ్చు నన్ను. అయితే నేనేమంటానంటే హండ్రెడ్ పర్సెంట్ biscuits ఇవ్వచ్చండి. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ biscuits ఇవ్వచ్చు. ఎలాంటి biscuits ఇవ్వాలి అంటే మీరు ఇంట్లో తయారు చేయండి, యూట్యూబ్లో చాలా ఉంటాయి. జస్ట్ గోధుమ కానీ జొన్న కానీ వాటితో చక్కగా కొంచెం బెల్లం కానీ ఏదైనా వేసి సింపుల్గా ఇంట్లోనే మీరు biscuits మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇవ్వండి, ఎలాంటి కెమికల్స్ వేయకుండా. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీ ఇంట్లో చకినాలు కానీ లేదా పాపడాలు కానీ చేసుకొని మీరు ఒక టిఫిన్ డబ్బాలో గట్టి మూత పెట్టి ఒక పది రోజులు పక్కన పెట్టేసేసి ఆ తర్వాత ఆ టిఫిన్ డబ్బా ఓపెన్ చేసి చూడండి, అవి కొంచెం స్మెల్ వస్తాయి, ముక్క ముక్క స్మెల్ వస్తూ ఉంటాయి. ఓకే, అయితే ఈ biscuits ఇండస్ట్రీ వాళ్ళు ఎక్కడో ఎప్పుడో మ్యానుఫ్యాక్చర్ సిక్స్ మంత్స్ క్రితం వాటి బిస్కెట్స్ని తయారు చేసి ప్యాక్ చేసి మీ ఇంటి వరకు వచ్చేసరికి త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. మీరు ప్యాకెట్ ఓపెన్ చేసినా కూడా చాలా ఫ్రెష్గా ఎందుకు ఉంటుంది గమనించారు ఎప్పుడైనా? సో ఫ్రెష్గా ఉండడానికి కెమికల్స్ అన్ని కారణం అనమాట. వాడు అన్ని కెమికల్స్ వేసి పంపిస్తాడు ఎలాంటి స్మెల్ రాకుండా. సో మీ పిల్లలని జాగ్రత్తగా ఉంచుకోవాలంటే మీరు biscuits అస్సలు పెట్టద్దు. ఒకవేళ పెట్టాలనుకుంటే మీ ఇంట్లోనే homemade biscuits తయారు చేయండి, ఎలాంటి కెమికల్స్ లేకుండా. Okay, so thank you for the మీరు వీడియో చూసినందుకు చాలా thanks అండి. సో మీ మీ తెలిసిన వాళ్ళతో కానీ మీ ఫ్యామిలీ వాళ్ళతో రిలేటివ్స్తో నా వీడియోస్ షేర్ చేయండి. ప్రతిదీ సైంటిఫిక్గా ఉంటాయి. ఓకే, నా ఛానల్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you.